హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మీ ముందుకైతే మరొక మంచి రెసిపీ అయితే వచ్చానండి. అది కూడా హెల్దీ అండ్ టేస్టీ అండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి కాజు మసాలా కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కాజు తీసుకోవాలండి. నేను వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అదే పావు కిలో కాజు అయితే తీసుకున్నానండి. కాజు తీసుకొని చూడండి, ఇలా పప్పుగా ఉండేదైతే మనకు లావుగా ఉండే కాజు అయితే కనుక మసాలాకి కాజుకైతే చాలా బాగా వస్తుందండి. మనం వచ్చేసి చీలికలు తీసుకోకూడదండి. ఇలా పప్పు అయితే రౌండ్ పప్పు తీసుకోవాలండి. అప్పుడే కాజు మసాలా అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని అందులో అయితే టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసానండి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న కాజు అయితే వేసేసి మీ ఇది వచ్చేసి సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి. మనం మాడకుండా కలుపుతూనే ఫ్రై చేసేసుకోవాలండి. కాజు అయితే ఎక్కువ మాడితే కూడా టేస్ట్ అనేది మాడిపోతుంది. అలా మాడుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కాజును కలుపుతూనే ఉండాలండి. ఇది వచ్చేసి నెయ్యి కూడా ఏం ఎక్కువ పట్టదండి. షాలు ఫ్రై లాగా కూడా చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి చూడండి ఎంత సిమ్లో పెట్టి వేయించానంటే మనకు వచ్చేసి దాదాపు ఒక ఐదు నిమిషాలు పడుతుందండి కాజు వేగడానికి. మనకు అప్పుడే లోపల కూడా బాగా కుక్ అవుతుంది, బాగా ఫ్రై అవుతుందండి కాజు అనేది. చూడండి, ఇలా నిదానంగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి కాజుని మనము. చూడండి, ఆల్మోస్ట్ అయితే వేగేకి వచ్చాయండి. మనం మాడకుండా ఈవెన్గా వేయించుకోవాలండి కాజు అన్నిటికీ. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. బయట కొనే కంటే ఇలా ఇంట్లో తెచ్చి పెట్టుకొని మనం చేసుకున్నామంటే గాన బయట ఏ మసాలాలు వేస్తారో ఏమో అది మనకు తెలియదు కదండి. ఇంట్లో అయితే మనం ఓన్గా చేసుకుంటే మనకు తృప్తి ఉంటుంది, అలాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. కాజు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. డైలీ ఒక ఐదు లేక ఆరు కాజు తీసుకున్నామంటే కనుక చాలా మంచిదండి. ఫ్యాట్ అది ఇది అంటారు, ఏం లేదండి. చూడండి, ఇలా ఫ్రై అయినాయి కదా కాజుని అయితే నేను పక్కన తీసి పెట్టేసుకుంటున్నానండి. ఫ్రై ఈవెన్గా వేగాయి చూడండి. అన్నిటిని మనం పక్కకు తీసినా కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. కాజు వేడి ఉంటుంది కదా నెయ్యిది, అది దానివల్ల వేడైతే అవుతాయండి. నేను కాజు అంతా తీసి పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను మొత్తము. చూడండి, అన్నీ అయితే పర్ఫెక్ట్గా వేగాయండి. మనకు సౌండ్ కూడా కలకలా వస్తుంది. ఇలా వేగిన వాటిని అయితే ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనికి వచ్చేసి మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. సేమ్ అదే కడాయిలో చూడండి, నెయ్యి కదా ఒక స్పూన్ దాకా అయిపోయింది. ఆ నెయ్యి కూడా అంత పట్టదండి, కొంచెం తీసాను నేను. తీసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వేస్తున్నానండి. ఆ నెయ్యిలోనే ఫస్ట్ అయితే టేస్ట్కి సరిపడా కారము, అలాగే ఉప్పు, కొద్దిగా పసుపు, ఇది వచ్చేసి చాట్ మసాలా అండి. చాట్ మసాలా అలాగే గరం మసాలా. నేనైతే ఈ మసాలాలు అయితే యాడ్ చేశాను. మనకు కావాలంటే పెప్పర్ వేసుకోవచ్చు.
ఇంకా యాడ్ చేసుకోవాలంటే పెప్పర్ వేసుకోవచ్చు, అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇవి వేసేసినానండి. స్వీట్ షాప్ స్టైల్ అయితే ఇవన్నీ వేస్తారు, చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి, ఒకసారి అయితే అంతా కలపాలండి. మనకు సాల్ట్ అలాగే ఉప్పు కారం మనం వేసిన మసాలాలంతా బాగా కరిగేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. అంతా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇది కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి మసాలాలు అనేది బాగా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశాను. హీట్ అయిన తర్వాత మసాలాలు ఫ్రై అయింది కదండి. అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాజు అనేది వేసేయాలండి. వేసేసి మనం సిమ్లోనే బాగా వేయించాలండి. అప్పుడు మనకి కాజుకంతా ఈ మసాలా పట్టుకుంటుందండి. టేస్ట్ మాత్రం చెప్పనక్కర్లేదండి. తప్పకుండా ట్రై చేసినాక చూడండి ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ చేయండి. అస్సలు సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు కదండి. మనం బయట వెళ్ళి తెచ్చుకునే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసిస్తా ఉంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి. మా బాబుకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళినా కూడా మసాలా కాజు అడుగుతాడు. అందుకనేసి ఈరోజైతే బాబు కోసమని ప్రిపేర్ చేస్తున్నానండి. చెన్నైకి వెళ్ళాలనుకున్నాను, అందుకనేసి బాబుకి తీసుకెళ్ళాలనేసి ట్రై చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో అసలు. బయట కొన్నా కూడా ఈ ఫ్లేవర్ రాదండి, మన చేతితో చేసుకునేది కదా. అస్సలు నాకైతే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నానండి. మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకున్నామంటే వన్ మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి కాజు అయితే. చూడండి, నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్తో చేశాను కదా, ఎన్ని అయ్యాయో ఎంత బాగానో చూడండి. మనం ఇదే బయట కొన్నామంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి తెచ్చుకోవాలంటే. హాఫ్ కిలో పావు కిలో తెచ్చుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది కదా. ఇలా ఇంట్లో చేసామంటే తక్కువ ఖర్చుతో మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్టీ టేస్టీ కాజు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనండి. Thank you for watching. Bye అండి.